జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో విద్యార్థులకు, వాహనదారులకు అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు పోలీసులు, RTO అధికారులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా MLA Donthi Madhava Reddy, DTO Shobhan Babu, ACP Ravinder రెడ్డిలు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి పట్టణంలోని అమరవీరుల స్తూపం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రమాదాల నివారణ కోసం 30 రోజుల పాటు రోడ్డు రవాణా సంస్థ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రమాదాల నివారణ అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నారని తెలిపారు.
రోడ్ యాక్సిడెంట్లు అనేది మనం కామన్గా చూస్తున్నాము. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఎవ్రీ పర్సన్ మన రోడ్డు మీద చూసేటప్పుడు, ట్రావెల్ చేసేటప్పుడు ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయో, ఎందుకు జరుగుతున్నాయో అన్నీ కూడా తెలుసు. ఏంటంటే ప్రజల్లో కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి హెల్మెట్ పెట్టుకోకుంటే ఏమవుతుందిలే, సీట్ బెల్ట్ పెట్టుకోకుంటే ఏం జరుగుతుందిలే, నాకేం జరగదు అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించడం వల్ల యాక్సిడెంట్లు అనేది పెరుగుతున్నది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా వెహికల్ పాపులేషన్ అనేది, రిజిస్ట్రేషన్లు అనేది పెరుగుతుంది, వెహికల్ పాపులేషన్ పెరుగుతుంది. సో అటువంటప్పుడు మనం కూడా దానికి తగ్గట్టుగా నియమ నిబంధనలను, ట్రాఫిక్ రూల్స్ పాటించినట్టయితే యాక్సిడెంట్లు అవాయిడ్ చేయొచ్చు అనేది మా ముఖ్య ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తాం. Thank you.
జాతీయ భద్రతా దినోత్సవ సందర్భంగా మన రాష్ట్రంలో ఒక నెల రోజుల పాటు ఈ జాతీయ భద్రత పైన అవగాహన కల్పించాలి, ప్రమాదాలు నివారించాలి అని చెప్పే సంకల్పంతో ఈరోజు యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమంలో నాతో పాటు అధికారులు, చిన్నారులు, పాత్రికేయ మిత్రులు అందరూ హాజరైన మీ అందరికీ ఈ సందర్భంగా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా మనం చూస్తూ ఉంటే చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అంటే అధికారులంతా కూడా రవాణా శాఖ వాళ్ళు కానీ, పోలీసు వారు కానీ, ఇతర అధికారులు ఎంత అవగాహన అందించినప్పటికీ మనం అతివేగంగా పోవడం, ఏదైతే పోతూ ఉంటే ఒక వెహికల్ని ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో ప్రమాదాలు జరగడం, ఏదైతే స్పీడ్గా అతివేగంగా పోయి ప్రమాదాలు జరగడం, ఏదైతే రోడ్ క్రాసింగ్ దగ్గర మనం వెళ్తామనే విశ్వాసం, ఎక్కువ విశ్వాసంతో పోయి నియమాలు పాటించకుండా, ఏదైతే భద్రతా నియమాలు పాటించకుండా రవాణా శాఖ వాళ్ళు మనకి ఇచ్చిన ఆ యొక్క నియమాలని మన దృష్టిలో పెట్టుకొని మనం కనుక పోయినట్టయితే తప్పకుండా 100కి 90% ప్రమాదాలని ఇది నివారించవచ్చు. కాబట్టి అధికారులు ఇచ్చిన ఆ నియమాల్ని మనం తూచా తప్పకుండా ఏదైతే రోడ్ల మీద ఏదైతే సేఫ్టీ మెజర్స్ ఆ నియమాలు పెట్టిన వాటిని పాటించి మనం పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రమాదాలన్నీ నివారించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
ఈరోజు నర్సంపేట పట్టణంలో ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా కార్యక్రమాన్ని తీసుకొని మరి రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి అన్ని వర్గాలు, డ్రైవర్సు, సాధారణ పౌరులు, అన్ని రంగాల్లో పనిచేసేటువంటి వారు నిత్యం వాహనాలపై వెళ్ళేది నిత్య జీవిత కృత్యమైంది. అందువలన దీని ఒక పెద్ద ప్రోగ్రామ్గా తీసుకొని జాతీయ భద్రతా మాసోత్సవాలు జరుపుతున్నారు కాబట్టి మీడియాను కూడా కలుపుకొని మీడియా అవుట్రీచ్ తీసుకొని మరి ఈ సందర్భంగా స్కూల్ పిల్లల్ని అందరినీ అవేర్నెస్ తీసుకురావడానికి గురించి, రోడ్లే కర్మాగారాలుగా మారిన సందర్భంగా దానిపైన తీసుకున్నటువంటి రక్షిత చర్యలు, హెల్మెట్ ధరించడము, కావలసిన జాగ్రత్తలు తీసుకోవడము, ట్రాఫిక్ నియమాలను, రూల్స్ను ఖచ్చితంగా పాటించాలని ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి నర్సంపేట పట్టణంలో మీడియా మిత్రులను కలుపుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలను చైతన్యపరచడం జరుగుతున్నది. ఈ విధంగా అందరూ కూడా అవగాహన కలిగించుకొని ఫ్యూచర్లో రోడ్డు నియమాలను ఖచ్చితంగా పాటించి భద్రతా దిశగా పయనించాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాం.
సార్, ప్రత్యేకంగా నర్సంపేట పట్టణంలో హెల్మెట్ లేకుండా తిరుగుతున్నారు, దీని మీద మీరు?
మేము ప్రతిరోజు ఎన్ఫోర్స్మెంట్ యాక్ట్ చేస్తున్నాము. హెల్మెట్ లేకుండా లేకపోతే ఇతరత్ర రోడ్డు నియమాలను పాటించకుండా కూడా రోడ్డు కేసులు బుక్ చేస్తున్నాము, కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాము, నియంత్రిస్తున్నాము.
నంబర్లోని కొన్ని ట్రాక్టర్లు.